ఓం శాంతి. సంవత్సరంలో ఈ సమయము చాలా విశేషమైనటువంటి సమయంలో మనం అందరము ఉన్నాము. అదే సంవత్సరం యొక్క అతి ముఖ్యమైనటువంటి మాసము, పండుగలకన్నిటికీ పుట్టినిల్లైనటువంటి శ్రావణ మాసము. మొట్టమొదట మీ అందరికీ కూడా శ్రావణ మాసం యొక్క శుభాకాంక్షలు. మనమందరము శ్రావణ మాసం యొక్క శుభ గడియల్లో ఉన్నాము. మొట్టమొదట శ్రావణ మాసం అనేటువంటి పేరు శ్రవణ నక్షత్రం నుంచి వచ్చింది. మరి సంవత్సరంలో ఈ సమయము అంటే ఆషాఢ మాస ఏకాదశి నుండి మనకు చాతుర్మాస వ్రతం అనేటువంటిది మొదలుపెట్టాము. అలాగే దక్షిణాయన పుణ్యఘడియలు కూడా వచ్చాయి. అంటే దక్షిణాయనం రాగానే ఏమవుతుంది అని అంటే చీకటి సమయం పెరుగుతుంది మరియు పగలు సమయం తగ్గుతుంది. కొద్దిగా చలి కూడా ఉంది, అలాగే వర్షాలు కూడా పడుతూ ఉన్నాయి. సో ఈ శ్రావణ మాసంలో చేసేటువంటి పండుగలన్నీ కూడా అంటే ప్రతిరోజు ఒక పండుగే. మరి అన్ని పండుగల్లో కూడా ఏదైతే ఒక ఆచారాలు అనేటువంటివి, వ్యవహారం అనేటువంటిది ఉందో అవన్నీ కూడా మనల్ని ఈ చలి నుండి రక్షించటానికి, మన యొక్క శారీరక మార్పులు తీసుకుని రావడానికి అలా తయారు చేయడం జరిగింది. దీంట్లో కేవలం పూజా విధానాలే కాకుండా ప్రసాదాలు కూడా అలాగే తయారయ్యాయి. అంటే వాస్తవంగా మనం చేసుకునేటువంటి ప్రతి పండుగకి ప్రకృతితో మన యొక్క సంబంధాన్ని, ప్రకృతి పురుషుడి యొక్క సంబంధం అనేటువంటిది జోడింపచేసే విధంగా ఉంది. మరి శ్రావణ మాసం అనగానే మనకి చాలా గుర్తొచ్చేటువంటి మాట శివకేశవులు ఇద్దరికీ ప్రాణము అని అంటారు శ్రావణ మాసము. అలాగే శివుడు శక్తి, శివశక్తులు ఇద్దరికీ ప్రాణమైనటువంటిది అనేటువంటిది మనకు తెలుసు. మాసం మొదలుపెట్టిన తర్వాత నాగుల చవితి కానివ్వండి, నాగపంచం కానివ్వండి, లేదు గరుడ పంచం కానివ్వండి, అలా ప్రతిరోజు ఒక్కొక్క పండుగను జరుపుకుంటూ వచ్చాము. మరి ప్రతి పండుగలోనూ మనం చేసేటువంటి ఆచార వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, నియమాలు, నీతి, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనల్ని హెల్దీగా ఉంచడానికి, సామాజికంగా మనల్ని అందరినీ కలిసిమెలిసి ఉంచే విధంగా, ఆరోగ్యంగా ఉండే విధంగా, ఉమంగ ఉత్సాహాల్లోకి వచ్చే విధంగా నేర్పిస్తూ ఉన్నాయి. సపోజ్ మనము నాగపంచం రోజు లేదు నాగుల చవితి రోజు పుట్టలో వెళ్ళి పుట్టకి పూజ చేస్తారు. మరి అక్కడి నుంచి మట్టి తీసుకుని వచ్చి అన్నయ్య లేదు తమ్ముడు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వీపుకి నిమరడం జరుగుతుంది. సో దీంట్లో ఏం తెలుస్తోంది? వారి యొక్క దీర్ఘాయుష్షు మరియు వారి ఆరోగ్య కాంక్ష కోసం ఇలా చేయడం జరుగుతుంది. అంటే అన్నయ్య చెల్లెళ్ళ యొక్క, సోదరి సోదరుల యొక్క బాండ్ ఏదైతే ఉందో చాలా గట్టిగా ఉండేటువంటి విధంగా ఈ పండుగను కూడా జరుపుకుంటూ ఉన్నాము. అలాగే ప్రతి సోమవారము ఒక పండుగనే.
16 సోమవారాల వ్రతం కూడా చేస్తూ ఉంటారు. చాతుర్మాస దీక్ష ఉన్నంతకాలం 16 సోమవారాలు వ్రతం చేస్తూ ఉంటారు. విశేషంగా శ్రావణ మాసంలో వచ్చేటువంటి 4 సోమవారాలు లేదు 5 సోమవారాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో కూడా శివుడి యొక్క ఉపాసన అనేటువంటిది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. మనం చూస్తూ ఉన్నట్లయితే శ్రావణ మాసం యొక్క కథల్లో శివుడి యొక్క ఎన్నో విషయాల్ని మనము ఉద్దేశించ మాట్లాడటం జరుగుతూ ఉంటుంది. శివుడి యొక్క ఆరాధన లేదు అభిషేకము ఇవన్నీ కూడా శివరాత్రికి ఎంత మహత్వాన్ని ఇస్తామో అంతే మహత్వాన్ని ఈ సమయంలో కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే శివుడు మనందరి తండ్రి మనకి చెప్పేటువంటి విషయాల్ని ఈ మాసంలో ఎక్కువగా వినేటువంటి సమయము. అలాగే ప్రతి సోమవారం కాకుండా మంగళవారం కూడా ఒక పండుగ, మంగళ గౌరీ వ్రతాన్ని నోముతూ ఉన్నారు. గౌరీని తయారు చేసి కూర్చోపెట్టడం జరుగుతుంది. మరి ప్రతి శుక్రవారం కూడా మహాలక్ష్మి యొక్క వ్రతము, మహాలక్ష్మికి చాలా విశేషమైనటువంటి రోజు అని అనడం జరుగుతుంది. మరి రెండవ శుక్రవారం తీసుకున్నట్లయితే వరలక్ష్మి వ్రతాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాము. అలాగే ఆగస్ట్ మాసంలో చూసినట్లయితే ఆగస్ట్ 15th జాతీయ పండుగ, మన జెండా పండుగ అనండి, స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము. ఆత్మ యొక్క స్వతంత్రత ఎలా తీసుకుని రావాలి, ఈ దేహము, బంధనాలు, వ్యక్తి, వస్తు, వైభవాలు లేదు ఏవైతే ఆత్మని కట్టిపడేసాయో వీటన్నిటి నుంచి ఎలా స్వతంత్రాన్ని తీసుకుని రావాలి అనేటువంటి ఎపిసోడ్ కూడా మనం వింటాము. అలాగే ముఖ్యంగా పండుగలు జరుపుకుంటూ ఉన్నప్పుడు రక్షాబంధన, రాఖీ పౌర్ణిమ లేదు జంజాల పౌర్ణిమ అని కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఇది కూడా ముఖ్యంగా అన్నయ్య చెల్లెలు లేదు తమ్ముడు అక్క యొక్క బంధాన్ని, బాంధవ్యాన్ని పెంచే విధంగా ఈ ఉత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉంటాము. మరి దీని గురించి కూడా ఒక స్పెషల్ ఎపిసోడ్ రిలీజ్ అవుతుంది. అప్పుడు మీరు తప్పకుండా రాఖీ పౌర్ణిమ యొక్క మహత్వాన్ని కూడా తెలుసుకోగలరు. మరి అలాగే చూసినట్లయితే మనందరికీ చాలా ప్రియమైనటువంటి పండుగ శ్రీకృష్ణ జన్మాష్టమిని కూడా ఇదే సమయంలో శ్రావణ మాసంలోనే జరుపుకోవడం జరుగుతుంది. అలా ప్రతిరోజు ఒక్కొక్క పండుగ దీని యొక్క రహస్యాలని మనం వింటూ వచ్చాము. ఒక్కొక్క ఎపిసోడ్లో మనం వింటూ ఉంటాము. మరి ఈ పండుగలన్నింటిలోనూ ముఖ్యంగా మనము చెప్పుకున్నట్లయితే పవిత్రత యొక్క సూచకంగా, అంటే దంపతులు ఉన్నారనుకోండి, లేదు ఇళ్లల్లో ఉన్నారనుకోండి, వాళ్ళందరూ కూడా ముఖ్యంగా పవిత్రత వ్రతాన్ని కూడా పాటిస్తూ ఉంటారు. పవిత్రతకి ఎక్కువ గౌరవాన్ని ఇవ్వటం జరుగుతుంది. దీంట్లో మనస వాచ కర్మణ అంటే మనసులో ఎలాంటి చెడు సంకల్పాలు, చెడు ఆలోచనలు రాకుండా, ఎవరి పట్ల, నా పట్లనే కాకుండా ఎవరి పట్ల కూడా చెడు రాకుండా, అలాగే మంచి మాటలు మాట్లాడే విధంగా పవిత్రమైనటువంటి మాటలు అంటే ఎవరికి దుఃఖాన్ని ఇవ్వనటువంటి, ఎవరిని క్రిటిసైజ్ చేయనటువంటి, ఎవరిని చాలా తక్కువ భావంతో చూసే విధంగా అవమాన భావము ఇలాంటి భావాలతో లేనటువంటి మాటలు, అలాగే కర్మల్లో కూడా సుఖాన్ని ఇచ్చేటువంటి కర్మలు, ఇవన్నీ కూడా పాటిస్తూ ఉన్నాము. భోజనాల్లో కూడా చాలా శుద్ధి. ఎవరైతే నాన్ వెజిటేరియన్స్ ఉంటారో వాళ్ళు తప్పకుండా వెజిటేరియన్గా ఉంటారు ఈ మంత్లో. అలాగే ఎవరైతే వెజిటేరియన్స్ ఉంటారో వాళ్ళు కూడా సాత్విక భోజనం చేయాలి అని అనుకుంటారు. ఎలాంటి భోజనాన్ని అయితే దేవీలకు అర్పిస్తారో లేదు శివుడికి అర్పిస్తారో అలాంటి భోజనాన్ని స్వీకరించాలి అని అనుకుంటూ ఉంటారు. సో ఇలా పవిత్రమైనటువంటి శుద్ధమైనటువంటి ఈ మాసంలో మనల్ని మనము అలాంటి పవిత్రంగా శుద్ధంగా తయారు చేసుకున్నట్లయితే ఈ చలి సమయంలో కానివ్వండి, లేదు చాలా బిజీగా ఉండేటువంటి సమయంలో కూడా మనస్సుని ఆనందంగా ఉత్సాహ ఉల్లాసంగా తీసుకుని వచ్చేదానికోసము ఇవన్నీ పండుగలు మనం జరుపుకుంటాము. మరి శ్రావణ మాసం యొక్క ప్రతి శనివారం కూడా శివకేశవులకి ఇద్దరికి చాలా ఎక్కువ ప్రీతి పాత్రము అని అనుకున్నాము. శివుడికి సందర్భంగా శ్రావణ సోమవారాలను జరుపుకుంటూ ఉన్నాము. అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క చాలా విశేషమైనటువంటి రోజు ఈ శనివారాలు, ప్రతి శనివారము అని అనుకుంటాము. శనివారం శనివారము స్పెషల్లీ ఇళ్లల్లో ఉన్నటువంటి అన్నయ్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని ఇళ్ళకు వెళ్ళి 3 ఇళ్ళు లేదు 5 ఇళ్ళకు వెళ్ళి వారి నుండి కొంచెం భిక్షం తీసుకొని రావటం జరుగుతుంది. ముఖ్యంగా చాలా పుణ్యప్రదంగా ఈ ఏదైతే నియమం ఉందో దీన్ని పాటిస్తూ ఉంటారు. మరి ఆ భిక్షం ఇచ్చేది కూడా ఏమిస్తారు? బియ్యంలోకి బెల్లాన్ని కలిపి దాన్ని భిక్షగా ఇస్తూ ఉంటారు. ఈ భిక్షగా తెచ్చినటువంటి 4-5 వారాలు శనివారాలు తెచ్చినటువంటి ఈ బియ్యాన్ని మరియు ఆ బెల్లాన్ని కలిపి లాస్ట్ శనివారం, శ్రావణ మాసం యొక్క లాస్ట్ శనివారం పొంగలిగా తయారు చేసి అందరికీ ప్రసాదంగా పెట్టడం జరుగుతుంది. అదే స్వీకరించడం కూడా జరుగుతుంది. అంటే అర్థం ఏంటి? మన జీవితాన్ని మధురంగా తయారు చేసుకుని మధురతని ఇతరులకి పంచటము, మనము మధురంగా ఉండి ఇతరులను కూడా మధురంగా తయారు చేసేదానికి గుర్తుగా ఈ విధంగా బియ్యాన్ని బెల్లాన్ని భిక్షగా తీసుకొని రావటం జరుగుతుంది. ఇవన్నీ ఏవైతే చేస్తూ ఉన్నామో దీంట్లో మన యొక్క సామాజికమైనటువంటి ఒక బాండ్ ఏదైతే తయారవుతుందో, ఒక్కొక్క ఇంటికి వెళ్ళి రావడము అని అంటే వాళ్ళ యొక్క ఈగో ఏదైతే ఉందో, అహంకారము లేదు గొప్పతనాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ పక్కన పెట్టి అందరితో పాటు నేను కూడా ఉన్నాను, సమాజంలో మనం అందరూ సమానంగానే ఉన్నాము, ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోవడము లేదు కలిసిమెలిసి ఉండేటువంటి ఈ భావాలన్నింటినీ నేర్పించేటువంటి ఈ పండుగ అన్నమాట. శ్రావణ మాసం గురించి మాట్లాడుతున్నప్పుడు మనకి గుర్తొచ్చేటువంటి విషయం ఏంటి అంటే, దేవతలకి రాక్షసులకి మధ్యన యుద్ధం జరిగినప్పుడు జరిగినటువంటి సాగర మంథనం గురించి మనం వింటూ ఉంటాము. అది కూడా ఈ మాసంలోనే జరిగింది అని వింటూ ఉంటాం అన్నమాట. అందుకనే దానికి గుర్తుగా సాగర మంథన జరిగినప్పుడు ఎన్నో వస్తువులు కూడా బయటికి రావటం జరిగింది. కానీ లాస్ట్లో వచ్చినటువంటిది అమృతము. కానీ ఫస్ట్ వచ్చింది హాలాహలం, విషము. సో ఈ కథల్లో మనము పౌరాణిక గాథల్లో ఇది కూడా వింటామన్నమాట. శ్రావణ మాసంలోనే ఈ హాలాహలం వచ్చింది. ఈ హాలాహలాన్ని శివుడు తన కంఠంలోకి దాచేస్తాడు. అందుకనే గరళ కంఠుడు అని అంటారు. ఆ గరళ కంఠానికి చాలా మంట పుడుతోందనమాట. ఎందుకంటే ఆ విషాన్నంతా కూడా లోపలికి తీసుకోకుండా గొంతులో దాచిపెట్టుకున్నాడు. అందుకనే ఆ వేడి లేదు ఆ యొక్క మంటని తగ్గించడానికి ఆయన పైన నీళ్లు పోసినట్టు. అందుకనే అభిషేకాన్ని పాలాభిషేకము లేదు నీళ్లతో అభిషేకము, జలాభిషేకం చేసి ఆయన యొక్క మంటని లేదు ఆ ఆర్తి ఏదైతే ఉందో దాన్ని తగ్గించడానికి ఈ విధంగా చేయడం జరిగింది అని కూడా చెప్పడం జరుగుతుంది. వాస్తవంగా చూసినట్లయితే మనమందరము కూడా ఈ సమయంలో గరళకంఠుల్లాగానే ఉన్నాము. మన లోపల పాజిటివ్ ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనల యుద్ధము, సాగర మంథనం ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. కొన్నిసార్లు చాలా పెద్ద ఉధృతితో ఉన్నటువంటి అలల్లాగా మన లోపల ఉండేటువంటి నెగిటివ్ ఆలోచనలు నడుస్తూ ఉంటాయి. మళ్ళీ చాలా టైం పడుతుందన్నమాట వాటిని మళ్ళీ సెటిల్ డౌన్ చేసి పాజిటివ్గా తీసుకుని రావడానికి కోసము. సో దీంట్లో మనం పాజిటివిటీ వైపు వెళ్లే ముందు నెగటివిటీ తప్పకుండా ఎక్కువగా వస్తుంది. అది హాలాహలంలాగా ఉధృతంగా వచ్చింది అని అనడం జరుగుతుంది. ఆ తర్వాత మనతో మనం మాట్లాడుకోవడము, మంచి విషయాల యొక్క అవగాహన చేసుకోవడము, మంచి విషయాల్ని చదవటము, లేదు మంచి విషయాల్ని చూడటము, అంటే అన్ని అంగాలతో మంచి ఎప్పుడైతే చేస్తామో, పాజిటివ్ ఎప్పుడైతే చేస్తామో అప్పుడు తప్పకుండా లాస్ట్లో వచ్చేటువంటిది అదే అమృతం రావటం అన్నమాట. సో ఆ అమృతం వచ్చే కంటే ముందు హాలాహలం అనండి, లేదు రకరకాల వస్తువులన్నీ రావటం జరిగింది అని అనటం జరుగుతుంది. అంటే అర్థము, అమృతానికి రావడానికి సమయం పట్టినా కానీ మన లోపల ఉన్నటువంటి ఓర్పు ఏదైతే ఉందో, పేషెన్స్ ఏదైతే ఉందో, యాక్సెప్టెన్స్ ఏదైతే ఉందో, చెడుని దాటడానికి ఉండాల్సినటువంటి శక్తి ఏదైతే ఉందో, ఎప్పుడైతే ఇదంతా ఉంచుకుంటామో అప్పుడే అమృతాన్ని ధరించినటువంటి లక్ష్మీదేవిని చూపించటం జరిగింది. లక్ష్మీదేవి చేతిలో అమృత కలశాన్ని చూపించారు. అంటే ఎప్పుడైతే సద్గుణాలు లేదు పాజిటివ్ వ్యవహారము శక్తులు మన లోపల తీసుకుని వస్తామో మనమే సులక్షణాలతో నిండుగా ఉన్నటువంటి మహాలక్ష్మిలాగా, వరలక్ష్మిలాగా అవుతాము. అప్పుడే మనం మన కోసం వరాన్ని ఇవ్వగలుగుతాము, ఇతరులకు కూడా వరాలని ఇవ్వగలుగుతాము. ఇలాంటి శ్రావణ మాసం నిజంగా మనం జరుపుకున్నట్లయితే తప్పకుండా మన జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. తప్పకుండా ఈ సమయం యొక్క వాతావరణం కూడా ఎలా ఉంటుందంటే ప్రతి ఇంట్లో కూడా ఇలాంటి మంచి మంచి నోములు, వ్రతాలు, లేదు మంచి ఆలోచనలతో నిండినటువంటి ఒకవేళ వాతావరణాన్ని తయారు చేసినట్లయితే, దాంతోపాటు మనం భోజన శుద్ధి ఉంచినట్లయితే, వ్యవహార శుద్ధి, పవిత్రత ధారణ మరియు బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించడము, ఇవన్నీ చేసినట్లయితే మన లోపల ఒక ఆధ్యాత్మిక శక్తి అనేటువంటిది జాగృతి అవుతుంది. ఈ ఆధ్యాత్మిక శక్తి పరమాత్ముడి యొక్క ప్రేమని పొందటానికి, పరమాత్ముడికి సామీప్యంగా ఉండటానికి ఎంతో మనకి ఈజీగా ఒక మార్గాన్ని చూపించటం జరుగుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసం యొక్క ఎపిసోడ్స్లో భాగంగా మనం ఇంకా ఎన్నో ఎపిసోడ్స్ లైక్ రక్షాబంధన మహత్వము, శ్రీకృష్ణ జన్మోత్సవం యొక్క మహత్వాన్ని, అలాగే స్వతంత్ర దినోత్సవం మహత్వాన్ని, ఇలా రకరకాల ఎపిసోడ్స్ని కూడా మనం వింటాము. దీని తర్వాత వచ్చేటువంటి మాసమే భాద్రపద మాసము. అక్కడ కూడా గణేష్ చతుర్థిని జరుపుకోవడం జరుగుతుంది. ఇలా పండుగలన్నిటి యొక్క మొట్టమొదట శ్రావణ మాసం నుండి నడుస్తుంది అని వింటాం కదా. కాబట్టి పండుగల్లో మీ ఎనర్జీ, మీ శక్తియుక్తులు తగ్గకుండా ఉండడానికోసము రోజు మెడిటేషన్ తప్పకుండా చేయండి. ఉదయం లేచిన వెంటనే, అది సోమవారం కానివ్వండి, మంగళవారం కానివ్వండి, శుక్రవారం కానివ్వండి, శనివారం కానివ్వండి, ప్రతిరోజు మన మనస్సుని శక్తిశాలి సంకల్పాలతో మన మనస్సుని పవర్ఫుల్గా చేసుకుని పరమాత్మతో మన యొక్క సంబంధాన్ని జోడించి రోజంతా చిన్న చిన్న నియమాలని పాటించినా కానీ, భోజన శుద్ధి కానివ్వండి, వ్యవహార శుద్ధి కానివ్వండి, పవిత్రత వ్రతాన్ని చేపట్టడం కానివ్వండి, ఇవన్నీ చేసినట్లయితే మన ఎనర్జీ లెవెల్స్ చాలా హైగా ఉంటాయి. మనం ఈ పండుగని, ఈ శ్రావణ మాసాన్ని తప్పకుండా ఒక మెమరబుల్గా, ఒక గుర్తు పెట్టుకునే విధంగా పూర్తి సంవత్సరానికంతా కావాల్సినటువంటి ఒక శక్తిని, పరమాత్మ యొక్క పాలనని, ఆనందాన్ని తీసుకుంటూ ఈ మాసమంతా జరుపుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాము. మరి మీ అందరికీ మరొకసారి ఈ శ్రావణ మాసం యొక్క శుభాకాంక్షలు. అన్నీ చేయండి, అన్ని ఉత్సవాల్ని జరుపుకోండి, కానీ మీ ఉత్సాహాన్ని, మీ ఉమంగాన్ని తగ్గించుకోకండి. ఎక్కడ ఎవరు ఎలాంటి విధంగా క్రిటిసైజ్ చేసినా, మీకు ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ఎలాంటి స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్ వచ్చినా కానీ మీ ఉత్సాహాన్ని తగ్గించుకోకుండా దాంట్లో ఒక పాజిటివిటీని వెతికి మీ సాగర మంథనం ఏదైతే జరుగుతుందో దాంట్లో హాలాహలం వచ్చినా ఏది వచ్చినా కానీ అమృతం వచ్చేదాకా ఆ మంథన జరిగే విధంగా ఒక కృషిని చేస్తూ ఉత్సాహంలో ఉందాము. Thank you. Om Shanti.